వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, నన్ను ఉదయకాలం నుంచి ఇంతవరకు కూడా ప్రభావ మీరు కాపాడుతూ భద్రపరుస్తూ వచ్చినారు తండ్రి. దేవానికి ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను తండ్రి. దేవా యొక్క సమయంలో దేవా మీ సన్నిధిలో చేరి స్తుతిస్తూ కనపరుస్తుంటున్నాం ప్రభావ. జ్ఞాపకం చేసుకుని తండ్రి, సహాయం చేయండి, కృప చూపించి మీ వాక్యం ద్వారా మీరు మాట్లాడమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. సండే స్కూల్ పరిచర్య దీవించండి, ఆశీర్వాదకరంగా చేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. కృప చూపించండి. చంద్రశేఖర్ జ్యోతక్కను బట్టి వందనాలు చెల్లిస్తున్నారు. వారి గృహంలో తండ్రి ఈ దినం జరిగే సండే స్కూల్ పరిచర్య దీవించండి, నన్ను ఆశీర్వాదకరంగా చేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. అనేక మంది బిడ్డలు తీసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చుట్టుపక్కల చిన్న బిడ్డలు కూడా దేవా మీ ఇంటికి వచ్చినట్లుగా తండ్రి, మీ సన్నిధికి వచ్చినట్లుగా నన్ను సహాయం చేయండి. వారు మీ మాటలు వినుట కొరకే సిద్ధపరచండి, నన్ను కృప చూపించు. వారికి వినే చెవులు, గ్రహించే మనస్సు ప్రభావ మీరు దయచేయండి తండ్రి. దేవ బిడ్డలు నాన్న భయపడేవారుగా, మీ మాట వినేవారుగా, మీకు లోబడేవారుగా చేయమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. కృప చూపించండి. ఇద్దరు మీ బిడ్డలు ఎవరైతే మీ సన్నిధికి రాకపోతూ వచ్చినారో సంధిస్తుంటున్నాను, వారిని కూడా జ్ఞాపకం చేసుకుని సహాయం చేయండి. పాడే పాటలో పాడే పాటల్లో మీరు తోడుగుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కథ ద్వారా కంటే వాక్యం ద్వారా మీరు మాట్లాడమని మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటూ యేసు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఏందిరా తింటున్నావు బబ్బులు? ఏం తింటున్నావు? మరి ఏం శబ్దం చేస్తున్నావు? కానీ ఏం శబ్దం చేస్తున్నావు?
మమ్మీ, మామూలు పాటలు పాడు, కూర్చొని పాడు.
మరి నేషనల్ పాటలు వద్దా?
మామూలు పాటలు పాడు.
నేషనల్ పాటలు వద్దా? పాట బుక్ తెచ్చి వద్దా?
వద్దు.
సరే వదిలే.
సర్లే, పాడు పాడు.
పాట బుక్ తెచ్చినావా?
బ్యాక్గ్రౌండ్.
అదా దాంట్లో పాట బుక్ పాట బుక్ తెచ్చిన సండే స్కూల్ పాట నేర్చుకుని ఒక పాట రెండు పాటలు నేర్పిద్దాం చెప్పాను. సండే స్కూల్ పాట బుక్ దానికి ఖర్చు తీసుకొస్తావా అసలు మీకే?
అక్కది పచ్చిక తీసుకో అక్కకి.
ఆన్ చేసినాను ఇప్పుడు.
అందరికీ
అందరికీ ప్రార్థన మందిరము దొంగల గృహలో చేరువరే కొరడాతోనే తరిమెదను. దొంగల గృహలో చేరువరే కొరడాతోనే తరిమెదను. నా మందిరం అందరికీ ప్రార్థన మందిరము.
నా
చెల్లి తమ్ములరా నీవే ఆలయం. ఓ చెల్లి తమ్ములరా నీవే ఆలయం. మరువకు ఈ సత్యమును, మరువకు ఈ సత్యమును, నా మందిరం అందరికీ ప్రార్థన మందిరము. నా మందిరం అందరికీ ప్రార్థన మందిరము. దుష్టుడు చెడు సైతాను నిన్ను సమీపించిన, దుష్టుడు చెడు సైతాను నిన్ను సమీపించిన, నా హృదయములో స్థలము లేదు, నా హృదయములో స్థలము లేదు, నా హృదయములో స్థలము లేదు. రే ఆడొకటి ఉందని మీరు ఒకటి పాడుతున్నారు, పాడండి. నా హృదయములో స్థలము నీకు లేదని వానిని తరిమివేయు. నా హృదయములో స్థలము నీకు లేదని వానిని తరిమివేయు. నా మందిరం అందరికీ ప్రార్థన మందిరము. నా మందిరం అందరికీ ప్రార్థన మందిరము. దొంగల గృహగా చేయువారే కొరడాతోనే తరిమిదను. దొంగల గృహలో చేరువారే కొరడాతోనే తరిమిదను. నా మందిరం అందరికీ ప్రార్థన మందిరము. ఆకాశంలో చూడుము సూర్య చంద్ర తారలు, నలుదిక్కుల చూడుము గడ్డి పూలను. పాట పాడుతాను చూడండి. నిల్చోండి అక్క, అక్క యాక్షన్. వచ్చి కదా పాట మీకు?
ఆకాశంలో చూడుము. బాబు ఇటురా, ముందుకు రా నువ్వు. ఆరు. ఏం తింటున్నావురా? తర్వాత తిని ఇప్పుడు తినదు.
ఆకాశంలో చూడుము సూర్య చంద్ర తారలు, నలుదిక్కులా చూడుము గడ్డి పూలను. వీటన్నిటినీ ప్రభువే చేసెను, వీటన్నిటినీ ప్రభువే చేసెను.
ప్రభువే చేసెను.
ఉన్నత పర్వతములు మంచుతో కప్పబడెను, ఉన్నత పర్వతములు మంచుతో కప్పబడెను. అచ్చట నుండి నీరు నదిగా ప్రవహించెను, అచ్చట నుండి నీరు నదిగా ప్రవహించెను.
వీటన్నిటినీ
ప్రభువే చేసెను, వీటన్నిటినీ ప్రభువే చేసెను. మోకాలుని ప్రార్థించు, ప్రభుని ఆరాధించు. మోకాలుని ప్రార్థించు, ప్రభుని ఆరాధించు. యేసు నా ప్రభువా రక్షకుండవు, యేసు నా ప్రభువా రక్షకుండవు. చిన్న పిల్లలము మమ్మును దీవించు, చిన్న పిల్లలము మమ్మును దీవించు. ఆమేన్, ఆమేన్.
బలం లేదు చిట్టి
బలము లేని చెట్టి చీమలు లెఫ్ట్ రైట్ లెఫ్ట్ గుర్తు కలిగి జీవించును. నాయకుడెవరు లేకున్నను లెఫ్ట్ రైట్ లెఫ్ట్ జ్ఞానముతో జీవించును.
Wow, wow, wow.
ఒకటి పనికి నడుము కట్టి ఆహారం నెత్తిన పెట్టి కూడబెట్టెను. ఒకటి పనికి నడుము కట్టి ఆహారం నెత్తిన పెట్టి కూడబెట్టెను. వేసవికాలం కోతకాలం ఓర్చుకొనెను, శీతాకాలం కష్టకాలం హాయిగా బ్రతికెను. వేసవికాలం కోతకాలం కూర్చుకొనేను. శీతాకాలం కష్టకాలం హాయిగా బ్రతికెను. చకం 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 చకం. గురబెట్టి నిద్రపోయే సోమరి మేలుకో, చీమల యొద్దకెళ్ళి బ్రతుకుట నేర్చుకో. గురబెట్టి నిద్రపోయే సోమరి మేలుకో, చీమల యొద్దకెళ్ళి బ్రతుకుట నేర్చుకో.
కట్టి పనికి నడుము కట్టి ఆహారం నెత్తిన పెట్టి కూడబెట్టెను.
కట్టి పనికి నడుము కట్టి
ఆహారం నెత్తిన పెట్టి కూడబెట్టెను.
వేసవికాలం
కోతకాలం కూర్చుకొనేను.
శీతాకాలం హాయిగా బ్రతికెను.
కష్టకాలం
వేసవికాలం కోర్చుకొనేను.
కోతకాలం
శీతాకాలం హాయిగా బ్రతికెను.
కష్టకాలం
చకం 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 చకం.
అది పాడు, ఊరు బయట వస్తుంది. పాడు.
వాగు పక్కన ఏలియా.
పాడు, పాడు. కానీ మరి
ఏలియా
పాడు. అది లేదా పాడు.
కెరీతు
ఉమ్, సరే, చూస్తాను.
కెరీతు
వాగు పక్కన ఏలియా
ప్రవక్త వేచియున్నాడు. కెరీతు వాగు
పక్కన
ఏలియా ప్రవక్త వేచియున్నాడు. కడుపు నిండా రొట్టె
తిన్నాడు. ప్రవక్త కడుపు నిండా రొట్టె తిన్నాడు.
దాహం
తీరునట్టు నీరు తాగాడు. దాహం తీరునట్టు నీరు తాగాడు. కెరీతు వాగు పక్కన
ఏలియా ప్రవక్త వేచియున్నాడు.
కెరీతు వాగు పక్కన
ఏలియా ప్రవక్త వేచియున్నాడు.
పాడు ఇంకోటి.
చక్కని బాబు
ఆ, నేను సండే పాడినాను కదా.
చక్కని బాబు
చక్కని పాపవు నీవైనా చిక్కని
ఆ, చిన్న చిన్న అదేంటి చిన్ని చిన్ని తమ్ముడా చిట్టి చెల్లి పాడు.
చిన్ని తమ్ముడు చిట్టి చెల్లెలా, చిన్ని
పాడు పాడు.
చిన్ని తమ్ముడా చిట్టి చెల్లెలా, చిన్ని చిన్ని తమ్ముడా చిట్టి చెల్లెలా, యేసయ్య ఎవరో తెలుసా నీకు?
చిన్ని తమ్ముడా చిట్టి చెల్లెలా, యేసయ్య ఎవరో తెలుసా ఆ యేసయ్య ఎవరో తెలుసా నీకు?
యేసయ్య ఎవరో తెలుసా నీకు? పాపులను రక్షించెను,
పాపులను రక్షించెను, ఈ భువికి అర్పించెను.
పాపులను రక్షించెను,
రక్షింపను.
ఈ భువికి అర్పించెను.
నిన్ను నన్ను రక్షింప సిలువలో
నన్ను రక్షింప సిలువలో మరణి తిరిగి లేచెను,
తిరిగి లేచెను, నిన్ను నన్ను రక్షించే సిలువలో మరణి
నిన్ను నన్ను రక్షింప సిలువలో మరణి
రక్షించు కాదు, రక్షింప.
తిరిగి లేచెను, తిరిగి లేచెను.
చిన్ని
చిన్ని తమ్ముడు చిట్టి చెల్లెలు, చిన్ని చిన్ని తమ్ముడు చిట్టి చెల్లెలు, యేసయ్య ఎవరో తెలుసా నీకు?
చిట్టి చెల్లెలు, చెల్లెలు, యేసయ్య ఎవరో తెలుసా నీకు?
ఆ యేసయ్య ఎవరో తెలుసా నీకు?
ఆ యేసయ్య ఎవరో తెలుసా నీకు?
మరి పోయిన వారం ఇక్కడ ఎక్కడ తిన్నా?
Mary Slessor, Mary Slessor,
Mary
Mary Slessor కదా.
Slessor.
ఉమ్. పోయిన వారం ఏం విన్నాము చెప్పాలి? ఎక్కడ దాకా విన్నాం చెప్పండి.
అది వాళ్ళ నాన్న చచ్చిపోయిన తర్వాత
ఉమ్. మా నాన్న చనిపోయాడు కదా.
చనిపోయిన తర్వాత
మేరీ స్లెస్సరు పని చేసేది.
మేరీ బేకరీ బేకరీ కాడ కేక్
ఆ? ఆ, తను పనికి వెళ్ళేది కదా. ఆ పనికి వెళ్ళేది. అయితే మేరీ స్లెస్సరు యేసు ప్రభు నమ్ముకుంది కదా. మేరీ స్లెస్సర్ ఏం చేసింది?
యేసు ప్రభుని నమ్ముకుంది,
ఆ యేసు ప్రభుని తన హృదయంలో చేర్చుకుంది.
చేర్చుకుంది.
అయితే ఆమె దేవుని నమ్మింది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది. ఈ మేరీ స్లెస్సరు ఏం చేసేదంటే తను వాళ్ళ మమ్మీ ఉండేది.
ఆమె ప్రతిరోజు కూడా ఏం చేస్తుందంటే పనికి వెళ్ళేది. ఒకరోజు ఆమె పనికి వెళ్ళి ఉదయం వెళ్తే సాయంత్రము వచ్చేది ఇంటికి. ఎప్పుడు వెళ్తే?
ఉదయం వెళ్తే సాయంత్రం వచ్చేది.
ఆ ఉదయం వెళ్తే సాయంత్రము ఇంటికి చీకటి పడిన తర్వాత వచ్చేది అనమాట. చీకటి పడినాక ఆమె వచ్చేది ఇంటికి. ఒకరోజు వస్తా ఉంది ఇంటికి, పని అయిపోయింది. ఆమె ఏం చేస్తుంది? వస్తా ఉంది.
వస్తా ఉంది.
వస్తా ఉంటే ఏం జరిగిందంటే అక్కడ కొంతమంది పిల్లలు ఆడుకుంటా ఉన్నారు. ఏం చేస్తారంట?
ఆడుకుంటా ఉన్నారు.
ఆడుకుంటా ఉన్నారు. ఆడుకుంటా ఉంటే ఆమె చూడంగానే కొంతమంది అల్లరి పిల్లలు ఉంటారు కదా, అల్లరి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఆ దారిలో పోయి వాళ్ళని ఎగతాళి చేస్తారు, ఎగతాళి చేయటము కదా, ఏదంటే వేయడము మీద అట్లా చేస్తారు కదా. ఆ అట్లనే ఈమె పని నుంచి ఇంటికి వెళ్తా ఉంటే కొంతమంది పిల్లలు ఏం చేస్తున్నారంట, అక్కడ ఆడుకుంటా ఉండారు. అక్కడ ఆడుకుంటా ఉంటే ఆమె ఏం చేస్తుంది, ఆమె ఆ పాటికి ఆమె ఇంటికి వెళ్తాము. వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఆమె దగ్గరికి రాగానే ఆమె చుట్టూ ఏం చేస్తారంటే ఆమె చుట్టూ ఏం చేస్తారు వాళ్ళు వస్తున్నారు కదా, ఉమ్ ఆమెను భయపడించాలని, ఆ ఆమెకి నష్టం చేయాలని వాళ్ళు ఏం చేస్తారంటే ఆమెకి ఆమె చుట్టూ వస్తుంది.
రౌండ్.
ఒకడేం చేస్తున్నాడంటే ఒక రాయి తీసుకొని బాగా గుండ్రంగా తిప్పుతున్నాడు. ఎందుకు అంటే ఎందుకు చెప్పండి?
అచ్చు మా పిలుస్తుంది.
ఎందుకంటే ఆమెని కొట్టాలని. ఎందుకంట
కొట్టాలని.
ఏ
ఎందుకంటే ఆ పట్టుకో, ఎందుకంటే ఆమెని కొట్టాలని రాయిని ఇక్కడ చూడండి, రాయిని గుండ్రంగా తిప్పుతున్నాడు, అది కొట్టాలని. తిప్పుతా ఉంటే ఒకడు తిప్పి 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 ఏం చేస్తున్నాడంట, విసిరి కొట్టినాడు. ఇక్కడ చూడండి ఏం చేస్తున్నాడంట, విసిరి ఆ విసిరి తిప్పి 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 ఒక రాయి కొట్టేలోపు ఆ రాయి ఏం చేస్తుందంటే సైడ్గా వెళ్ళిపోయింది. చూడండి ఏమైంది, ఆమెను కొట్టాలనుకున్నాడు, ఆ రాయి ఏమైపోయింది ఏమైపోయింది ఆ ఆమెకు తాకలేదు కానీ ఆ సైడ్కి వెళ్ళిపోయింది. అదే ఇంకొకళ్ళు ఏమి ఏం చేసిండే వాళ్ళు, వాళ్ళని కొట్టేవాళ్ళు కదా, కొట్టడము అరచడము ఏదో ఒకటి చేస్తారు కదా. ఆ కొడితే ఒప్పుకుంటారు ఎవరన్నా? ఒప్పుకోరు కదా. ఉమ్ ఈమైతే వాళ్ళని ఏమనలా, మేరీ స్లెస్సరు వాళ్ళని ఏమి అనట్లా. ఏం చేస్తుందంటే ఆమె భయపడలేదు, వాళ్ళని ఏమి కూడా అనలేదు. ఏం చేస్తుందంటే అప్పుడు వాళ్ళు అనుకుంటా ఉన్నారు, అరే ఏమైంది, మనం మనకు ఆ ఈమె చుట్టూ మనం ఆమెకి నష్టం చేయాలనుకున్నా కానీ, ఇంకా ఆమెని మనం కొట్టాలని రాయితో వేసినా ఆమె మనల్ని ఏం చేయలేదు, ఏమి కూడా అనట్లేదు, ఏంది అసలుకి అని వాళ్ళు ఏం చేస్తారంటే ఆలోచించుకుంటా ఉండాలంట. మనమైతే ఎవరిని ఎవరిని అంటే గమ్ముగా ఉంటామా? ఆ మనం కూడా కొడతాం కదా. కానీ మేరీ స్లెస్సర్ అయితే వాళ్ళని ఏమి అనడంలా కదా, వాళ్ళ ఒక మాట కూడా అనలేదు. ఆమె సైలెంట్ గా అయిపోయింది. సైలెంట్ గా అయిపోయి ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. ఏం చేసింది? ఇంటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపో ఆమె వెళ్ళిపోగానే ఆమె చేతిలో ఏముంది? ఆ బైబిల్ ఉంది కదా. ఆమె వెనకాలే వీళ్ళు ఏం చేస్తున్నారంట, ఆమె వెల ఆమె వెనకాలే వెళ్తా ఉన్నారు. ఆమె వెనకాలే ఆమె పోతుంటే ఆమెతో పాటు ఏం చేస్తున్నారంట, ఆమె వెనకాలే వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఎందుకంటే ఇవి ఏం చేస్తుందో చూద్దాం అని వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఆమె వెనకాల వెళ్తున్నారు. వెళ్తా అంటే ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఆమె ఏం చేస్తుందంటే మోకరించి ప్రార్థన చేసుకుంది. ఇంకా వీళ్ళ వీళ్ళు కూడా ఆమె దగ్గరికి వెళ్ళినారు, ఆమె ఏం చేస్తుందో చూద్దామని. అప్పుడు ఆమె ఏం చేసిందంటే వాళ్ళని కూర్చోబెట్టి ఏం చెప్పింది, ఎవరి గురించి చెప్పింది అంటే యేసు ప్రభుని గురించి చెప్పింది. యేసు ప్రభుని మీరు కూడా నమ్ముకోండి, ఆ మీ హృదయంలో యేసు ప్రభుని చేర్చుకోండి, ఆయన ఏం చేస్తాడు, మీ పాపాలు క్షమిస్తాడు, ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు అని చెప్పింది అనమాట. ఎవరు? మేరీ స్లెసర్ చెప్పింది వాళ్ళకి. ఇంకేం చెప్పిందంటే ఆ ఒక కథ చెప్పింది, ఒక చిన్న కథ చెప్పింది. ఏం కథ చెప్పిందంటే జక్కయ్య కథ తెలుసు కదా మనకి. ఆ జక్కయ్య ఎవరిని చూడాలనుకున్నాడంట?
జక్కాయి జక్కాయి తెలుసు. ఏసయ్య.
ఆ ఏసయ్యని చూడాలనుకున్నాడు. ఆ ఊర్లోకి ఏసయ్య వచ్చినాడని తెలిసింది. ఎవరికి?
జక్కాయి
జక్కయ్యకి. ఆ ఏసయ్య వచ్చినాడని తెలిసింది జక్కయ్యకి. ఈ జక్కయ్య ఏం చేస్తాడంటే నేను ఎవరిని చూడాలా, ఏసయ్యని చూడాలా అని తన హృదయంలో ఆశ కలిగి ఉన్నాడు.
ఏసయ్య చూడాలి.
ఈ జక్కయ్య ఏం చేస్తున్నాడంటే ఆ పొట్టివాడు కనుక ఏం చేయలేకపోయినాడు, ఆ జనాల్లో ఉంటే ఆ ప్రజల్లో ఉంటే నేను చూడలేను అనుకుని ఏం చేస్తున్నాడంటే
పుట్టివాడు చూడలేకపోయాడు. మేడి చెట్టు పైకి ఎక్కాడు.
ఆ దారిలో వెళ్తా ఉంటే ఒక
మేడి చెట్టు మేడి చెట్టు
పెద్ద మేడి చెట్టు ఉంటే ఆ మేడి చెట్టుకి పైకి ఎక్కాడు. చెట్టు మీదకి ఎక్కితే ఏసయ్యని నేను చూడొచ్చు అనుకున్నాడు కదా. వెళ్ళి ఆ చెట్టు ఎక్కినాడు. జక్క ఎక్కిన వెళ్ళిన తర్వాత ఎవరు వస్తున్నారంటే అక్కడ కొంతమంది అందరూ గుంపులు గుంపులుగా వస్తా ఉన్నారు.
ఏసయ్య
యేసు ప్రభు కూడా అదే దారిలో వస్తా ఉన్నారు. వస్తా ఉంటే ఆ చెట్టు దగ్గరికి రాగానే ఎవరు ఆగారు చెట్టు కింద?
ఏసయ్య ఏసయ్య.
ఉమ్ ఆ చెట్టు కిందకి రాగానే యేసయ్య ఆగాడు. యేసయ్య ఆగి ఎవరు ఎవరిని పిలుస్తున్నా అంటే జక్కయ్యని పిలుస్తున్నాడు. ఎవరిని పిలుస్తున్నాడు? జక్కయ్యని పిలుస్తున్నాడు.
జక్కయ్య.
జక్కయ్య త్వరగా దిగుము, నేను మీ ఇంట్లో ఉండాలని, మీ ఇంట్లోకి రావాలి అని అంటున్నాడు. నేను నీతో పాటు మీ ఇంటికి వస్తానని ఎవరంటున్నారు? యేసు ప్రభు అంటా ఉన్నాడు.
అంటుండు.
యేసు ప్రభు ఎవరింటికి వెళ్ళాడు?
జక్కయ్య. జక్కయ్య.
ఆ జక్కయ్య ఇంట్లోకి వెళ్ళాడు. జక్కయ్యతో పాటు యేసు ప్రభు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అంటే యేసు ప్రభు ఎవరి హృదయంలోకి వచ్చాడు?
జక్కయ్య హృదయంలో
ఆ జక్కయ్య హృదయంలోకి వచ్చాడు. జక్కయ్య ఇంటిలోకి కూడా వచ్చాడు. మొదట ఎక్కడికి రావాలి యేసు ప్రభు? మన హృదయంలోకి రావాలి.
రావాలి.
రెండోది ఆయన ఎక్కడికి వస్తాడంటే మన ఇంటిలోకి వస్తాడు. ఎవరు? యేసు ప్రభు. ఎవరంట? యేసు ప్రభు.
ప్రభు.
మనం ఎక్కడికి పిలిచాలంటే ఆయనను మన ఇంటిలోకి, మన హృదయంలోకి పిలవాలి. ఎవరిని? యేసయ్యని. మన మనతో పాటు మన ఇంటిలోకి కూడా ఏం చేస్తాడంటే ఆయన వస్తాడు కదా. యేసు ప్రభు వస్తే ఎంతో సంతోషం కదా హృదయంలో. ఇక్కడ యేసు ప్రభువు మన హృదయంలో లేకపోతే దుఃఖము, బాధ, వేదన కదా, ఆ ఎప్పుడు చింత, ఆ ఈ లోక సంబంధమైన దాని మీద ఆలోచన కలిగి మన పాపములు బట్టి మనకేముండదంట? సంతోషం ఉండదు, నెమ్మది ఉండదు. జక్కయ్యకి ఎంతో డబ్బు ఉంది. ఎవరికి?
జక్కయ్య.
జక్కయ్యకి ఎంతో డబ్బు ఉంది, కానీ ఏం లేదు అంటే సంతోషము లేదు, నెమ్మది లేదు. ఇప్పుడు యేసయ్య ఎక్కడికి వచ్చినాడంటే జక్కయ్య హృదయంలోకి రావడం ద్వారా జక్కయ్య హృదయంలో ఎంతో సంతోషంగా ఉందంట. జక్కయ్య త్వరగా దిగుము, ఇప్పుడు నేను మీ ఇంటికి రావాలి అనగానే ఏం చేస్తాడంటే సంతోషంగా దిగాను. దిగి యేసయ్యను తన ఇంటిలోకి చేర్చుకున్నాడు. అందరూ అంటున్నారంట, అరే ఈ జక్కయ్య మంచోడు కాదు కదా. ఏమంటున్నారు? ఈ జక్కయ్య మంచోడు కాదు కదా, ఎందుకు ఈయన ఆయనతో పాటు వెళ్తున్నాడు అంటున్నారంట. అంటే దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు చెప్పండి? ఏయ్, ఎవరిని ప్రేమిస్తాడు యేసు ప్రభు?
మనల్ని
పాపులనా నీతిమంతులనా?
పాపుల్ని పాపులను.
ఆ
పాపుల్ని.
పాపులను రక్షించడానికి ఆయన ఎక్కడికి వచ్చినాడంట? ఈ లోకానికి, భూమి మీదకి వచ్చినాడు. ఇంకెందుకు వచ్చినాడంటే పాపులను రక్షించడానికి. నేను పాపులను పిలవచ్చుని కానీ నీతిమంతులను పిలువ రాలేదు అంటాడు. ఎవరిని పిలవడానికి వచ్చినాడంట?
పాపులు.
పాపులను పిలవడానికి వచ్చినాడు. ఎందుకంటే పాప మనము పాపంలో ఉండి పాపంలో చనిపో మనం పాపంలో ఉండి పాపంలో చనిపోవటం ఎవరికి ఇష్టం లేదు? యేసయ్యకు ఇష్టం లేదు. అందుకే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు కదా, నిన్ను నన్ను ప్రేమించినాడు. ఆ జక్కయ్యని ఎలాగా ప్రేమించినాడో నిన్ను నన్ను కూడా అలాగా ప్రేమించినాడు. జక్కయ్య ఎలాగా ఆ తన హృదయంలో యేసు ప్రభువుని చేర్చుకున్నాడో మనం కూడా ఏం చేయాలి? ఏం చేయాలి? ఆ యేసు ప్రభుని మన హృదయంలోకి చేర్చుకోవాలి. చేర్చుకుంటారా? ఏసయ్య నేను పాపిని, ఏసయ్య నా పాపాలు క్షమించేసేయ, నీ రక్తంతో కడిగేసే, నన్ను బిడ్డగా చేసుకో ఏసయ్య అని అడగాలి. అర్థమైందా? అడుగుతారా? పోయిన వారం కంటే వాక్యం ఏంది? నిన్ను క్షమించుడి,
క్షమించబడును, నమ్ముడి,
ఇయ్యుడి
ఇయ్యుడే, ఇయ్యబడును.
కదా. కంటే వాక్యం చూడండి, లూకా సువార్త
లూకా సువార్త
పంతొమ్మిది
పంతొమ్మిది.
నా పంతొమ్మిది పది చూడండి. నశించిన దాన్ని
నశించిన దాన్ని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
పలకండి, అందరూ అందరూ పలకండి.
అమ్మ, ఈరోజు డేట్ ఎంత?
నశించిన దానిని వెదికి రక్షించుటకు
నశించిన దాన్ని వెతకి రక్షించుటకు
మనిషి కుమారుడు వచ్చునని
మనుష్య కుమారుడు వచ్చెనని
వచ్చనని
అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
చెప్పాను.
నశించిన దాన్ని
నశించిన దానిని
నశించిన దాన్ని
వెదికి రక్షించుటకు
వెతికి రక్షించుటకు
మనిషి కుమారుడు
మనిషి కుమారుడు
మనుష్య కుమారుడు వచ్చనని అతనితో
వచ్చునని అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
చెప్పాను.
ప్రార్థన చేసుకుందాం.
డేట్ ఎంత?
మోకరించండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
మనిషి కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. లూకా పంతొమ్మిది.
మోకరించాలా? ప్రార్థన చేద్దాం. మోకరించండి. నశించిన దానిని వెదికి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చునని
నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను. లూకా సువార్త
లూకా సువార్త
పంతొమ్మిదో అధ్యాయము
పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనము.
పదే వచనము. మా గురించి ప్రార్థన చేయండి. కృపా ప్రేమగల తండ్రి, జీవంగల దేవా, నీ బంగారు పాదాలు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నమ్మకమైన దేవుడు ప్రభావ, నమ్మదగిన దేవుడు గనక మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు కూడా సండే స్కూల్లో మీరు తోడుగా ఉంటూ వచ్చినారు ప్రభావ, సహాయపడుతూ వచ్చినారు. మీకు ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. బిడ్డలు మీరు దీవించండి నాయన, ఆశీర్వదించి మీ చిన్న వయసులో రక్షణ, మారు మనసు, పాప క్షమాపణతో నింపండి. భయం భక్తి దయచండి ప్రభా. చిన్ననాటి నుంచి మీ అందరూ నాయన భయం కలిగి మీ కొరకే జీవించే బిడ్డలుగా చెల్లి నాయన, బిడ్డలు ఆశీర్వదించిన తండ్రి. కంటికి వాక్యాన్ని కూడా మేరీ స్లెస్సర్ ఎలాగైతే ప్రభా దేవుని కొరకు జీవిస్తూ వచ్చిందో అలాగ మీ కొరకు కూడా జీవించుటకు సహాయించి మమ్మల్ని జ్ఞాపకం చేస్తున్నాం. మీకు ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.